సుగంధ ద్రవ్యాల రైతులకు, వ్యాపారులకు మేలు చేయాలన్న సదుద్దేశంతో గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఏర్పాటు చేసిన పార్క్ అది. అలాంటి పార్కులు మాకు కావాలని ఎన్నో రాష్ట్రాలు పోటీ పడే పరిస్థితి. కానీ అంత మంచి ప్రయత్నం ప్రగతి ఐదేళ్ల వైకాపా ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా నిలిచిపోయింది. ఇది గుంటూరు సుగంధ ద్రవ్యాల పార్కు దీనస్థితి. ఇలాంటిది రాష్ట్రంలో ఒకటే ఉండగా దీనికి అనేక సమస్యలు వెన్నాడుతున్నాయి. రహదారులు, మిగిలిన మౌలిక వసతుల లేమితో లీజుదారులు యూనిట్ల ఏర్పాటుకు వెనకడుగు వేస్తున్నారు. ఇప్పటికే పార్కులో యూనిట్లను నడుపుతున్న నిర్వాహకులు సైతం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
మిర్చి, పసుపు సహా 12 రకాల సుగంధ ద్రవ్యాల ఉత్పత్తులకు ఉమ్మడి గుంటూరు జిల్లా నిలువగా ఉంది. అయితే ఉమ్మడి గుంటూరు జిల్లాలోని ఎడ్లపాడు మండలం మైదవోలులో దాదాపు 125 ఎకరాల విస్తీర్ణంలో ఈ సుగంధ ద్రవ్యాల పార్క్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నుంచి సుగంధ ద్రవ్యాలను శుద్ధి చేసి అదేవిధంగా ప్యాకింగ్, మార్కెటింగ్ తదితర సౌకర్యాలు కల్పించి దేశ విదేశాలకు ఎగుమతి చేయడమే లక్ష్యంగా ఈ పార్కును ఏర్పాటు చేశారు. అయితే గత వైకాపా ప్రభుత్వం 5 ఏళ్లు ఈ పార్కుపై నిర్లక్ష్యం వహించడంతో ఇక్కడ మౌలిక వసతులు అనేవి నామమాత్రంగా ఉన్నాయి. అంతర్గత రహదారులు, అదేవిధంగా జాతీయ రహదారి నుంచి ఈ పార్కుకు అనుసంధానంగా ఉన్నటువంటి ప్రధాన రహదారి పూర్తిగా గుంతలమయమై ఇబ్బంది కలగడంతో నిర్వాహకుల ఆలోచనలో పడుతున్నారు.
రాష్ట్రానికే తలమానికంగా ఉండాల్సిన ఉమ్మడి గుంటూరు జిల్లాలోని సుగంధ ద్రవ్యాల పార్కు ఏర్పాటుపై ఏళ్లు గడుస్తున్నా ప్రగతి పట్టాలెక్కలేదు. ప్రణాళిక ప్రకారం మౌలిక వసతుల కల్పన లేక లీజుదారులు యూనిట్ల ఏర్పాటుకు ముందుకు రావడం లేదు. దీంతో లక్ష్యానికి ఆమడ దూరంగానే ఉండిపోయింది సుగంధ ద్రవ్యాల పార్కు. వ్యవసాయాధారిత ఉపోత్పత్తులు, సుగంధ ద్రవ్యాల శుద్ధికి, ఎగుమతులకు చిరునామాగా మారాల్సిన పార్కు పాడైన రోడ్లు, వెలగని వీధి దీపాలు, లీజుదారులకు ఇచ్చిన ప్లాట్లలో పెరిగిన పిచ్చి మొక్కలకు నిలయంగా మారింది. గుంటూరులో సుగంధ ద్రవ్యాల పార్కు 125 ఎకరాల్లో 2015లో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ప్రారంభమైంది. పార్కు ఏర్పాటైన తర్వాత అప్పటి ప్రభుత్వం క్రమంగా అక్కడ సదుపాయాలు, మౌలిక వసతులను ఒక్కొక్కటిగా కల్పిస్తూ వచ్చింది. అంతర్గత రహదారులు, మురుగునీటి పారుదల, విద్యుత్తు, ప్రహారీ వంటి మౌలిక వసతులు కల్పించింది. కొంతవరకు పనులు పూర్తయిన తర్వాత ప్రభుత్వం మారి వైకాపా సర్కారు కొలువు తీరింది. అయితే 5 ఏళ్లపాటు అధికారంలో ఉన్న జగన్ ప్రభుత్వం మిగిలి ఉన్న పనులను పూర్తి చేయకుండా పూర్తి నిర్లక్ష్యం వహించింది. జాతీయ రహదారి నుంచి అనుసంధాన మార్గం నిర్మాణం చేపట్టలేదు.
మాకు ఇక్కడ ప్రస్తుతానికి వేబిర్జీ ఒకటి పెట్టాలి కంపల్సరీ. వేబిర్జీకి 5 కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది. అక్కడికి వెళ్తే మేము మళ్ళీ ఒక మనిషి దానికోసం లారీ ఏమిటి వెళ్ళాలి, ఒక మనిషి అక్కడ పర్సన్ పెరగాలి, మళ్ళీ మాకు టైం వేస్ట్ ఒక 2 అవర్స్ పడుతుంది లారీ అక్కడికి ఇక్కడికి పోయేసరికి. అదొకటి. వాటర్ ప్రాబ్లం, వాటర్ లేవు అసలు.
వాటర్ లేవు. ఆ వే బ్రిడ్జి ఒకటి. ఇప్పుడు లైటింగ్ ఇక్కడ నుంచి 6 అయితే ఏం అవపడదు వంకాయలపాటి దాకా. వంకాయలపాటి దాకా రోడ్డు వేయాలి ముందు మెయిన్. ఆ రోడ్డు తర్వాత ఈ లైటింగ్ వేయాలి, అది ఒకటి మెయిన్. క్యాంటీన్స్ కానీ ఇట్లాంటివి ఏమి ఉండలేదు. లేబర్ ఉంటారు ఫుల్గా. లేబర్ ఒక క్యాంటీన్కి పోవాలంటే మళ్ళీ ఎడ్లపాడు 5 కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది, వాళ్ళకి ఇబ్బందిగా ఉంది.
నిజానికి అనేక బాలారిష్టాలు అధిగమించి ఉమ్మడి గుంటూరు జిల్లా పరిసర ప్రాంతాల్లో మిర్చితో పాటు పసుపు, ధనియాలు, వాము, సిమ్ తులసి వంటి 12 రకాల సుగంధ ద్రవ్యాలు పండించే రైతులకు, అదేవిధంగా వ్యాపారులకు మేలు చేసేందుకు వీలుగా ఈ పార్కును ఏర్పాటు చేశారు. అయితే వసతుల కల్పనలో జగన్ ప్రభుత్వం చూపిన నిర్లక్ష్యానికి ఫలితం ఇప్పటికీ అనుభవించాల్సి వస్తోంది. మౌలిక వసతులు పూర్తిస్థాయిలో లేక నిర్వాహకులు అవస్థలు పడుతున్నారు. కొత్త యూనిట్ల ఏర్పాటుకు ఎవరూ ఆసక్తి చూపడం లేదు. సుగంధ ద్రవ్యాల పార్కులో యూనిట్లు ఏర్పాటు చేసి ఉత్పత్తి ప్రారంభించిన సంస్థలు ముడిసరుకు, తయారీ ఉత్పత్తులను భారీ కంటైనర్లతో రవాణా చేస్తుంటాయి. రహదారి సరిగ్గా లేకపోవడంతో రవాణాకు తీవ్ర ఇబ్బందులు తప్పడం లేదు. అనుసంధాన రహదారి నిర్మాణం పూర్తికాక యూనిట్ల ఏర్పాటుకు యజమానులు ఆసక్తి చూపకపోవడంతో ప్రారంభమై ఇన్నేళ్లైనా కొందరు మాత్రమే అక్కడ ఉత్పత్తి ప్రారంభించారు. మిర్చికి పేరుగాంచిన ఉమ్మడి గుంటూరు జిల్లాలో సుగంధ ద్రవ్యాల పార్క్ ఏర్పాటుతో మేలు జరుగుతుందని వ్యాపారులు, రైతులు ఆశపడ్డారు. ముడి పదార్థాల లభ్యత ఉన్నందున యూనిట్ల ఏర్పాటుకు మంచి అవకాశాలు వస్తాయని ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు భావించారు. పెట్టుబడులు పెట్టడానికి కొందరు ముందుకొచ్చి యూనిట్లు నెలకొల్పారు. మరికొందరు ఉత్పత్తి ప్రారంభించి దేశంతో పాటు విదేశాలకు విలువ ఆధారిత ఉత్పత్తులు ఎగుమతి చేస్తున్నారు. ప్రత్యక్షంగా వందల మందికి ఉపాధి అవకాశాలు లభించాయి. కానీ పార్కులో మౌలిక వసతుల కొరతే సమస్యగా మారింది.
గత 2015 సంవత్సరంలో స్పైస్ బోర్డు ఆధ్వర్యంలో ఈ యొక్క స్పైస్ పార్క్ని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇక్కడ చూస్తే 10 సంవత్సరాలు ఇప్పటికే గడిచిపోయినాయి. ఓన్లీ ఐటీసీ, క్వాలిటీ, క్యాంకర్ 2-3 యూనిట్లు తప్పితే ఇంతవరకు ఏ పరిశ్రమ అయితే ఏర్పాటు కాలేదు. ఇందులో ముఖ్యంగా ఎందుకు కాలేదంటే దీనికి ఇంకో అంతర్గతంగా రోడ్లు వేశారు, అవి ఇప్పటికీ దరిద్రంగా తయారైనవి. అందులోనే గ్రౌండ్ కరెంట్ ఎలక్ట్రిసిటీ ఇచ్చారు, కానీ అది ఇప్పుడు నిరుపయోగంగా మారింది, పనిచేయట్లేదు. మళ్ళీ ఓవర్ హెడ్ లైన్ లాగాలంటున్నారు. అలాగే వాటర్ ట్యాంకర్ కట్టారు కానీ వాటర్ ఫెసిలిటీ లేదు. మేము గతంలో కూడా చాలాసార్లు రిప్రజెంట్ చేశాము. లాస్ట్ వీక్ కూడా, లాస్ట్ 15 రోజుల క్రితం కూడా మేము అందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకొచ్చాము. వారు సానుకూలంగా స్పందించారు.
సుగంధ ద్రవ్యాల పార్కులో యూనిట్లు పూర్తి స్థాయిలో వస్తే వేల మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా మరింత మందికి ఉపాధి కలిగే అవకాశం ఉన్నా జగన్ సర్కారు పార్కు అభివృద్ధి దిశగా దృష్టి సారించలేదు. కోల్కతా చెన్నై జాతీయ రహదారి నుంచి 2.5 కిలోమీటర్ల అనుసంధాన రహదారి అభివృద్ధి వైకాపా హయాంలో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా మిగిలిపోయింది. పార్కు ప్రారంభోత్సవం సందర్భంగా 6 కోట్ల రూపాయలతో రహదారి అభివృద్ధి చేస్తామని అప్పటి కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. జగన్ ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఆ రహదారి విస్తరణ పట్టాలెక్కలేదు. సింగిల్ రోడ్డుగా ఉన్న ఈ రహదారిని భారీ వాహనాలు తిరగడానికి వీలుగా 4 వరుసల రహదారిగా నిర్మించడానికి ఎలాంటి ప్రయత్నం చేయలేదు.
గత బాబు గారి టైంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఇక్కడ పెట్టడం జరిగింది. ఆ తదుపరి గవర్నమెంట్ మారిపోయింది. మారిపోయిన తర్వాత ఏమాత్రం సహకారం అందించాల. రైతులు కూడా నిర్వీర్యమైపోయి ఉన్నారు. మిర్చి పండించిన రైతు మాత్రం తీవ్రాతి తీవ్రంగా నష్టపోయి ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ రైతాంగం మొత్తానికి కూడా ఉపయోగపడే విధంగా ఈ ప్రైసెస్ బోర్డు ఉపయోగపడాలంటే తక్షణ చర్యగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైసెస్ బోర్డు మీద కేంద్రీకరించి ఇక్కడ దెబ్బతిన్నటువంటి రైతాంగానికి ఉపయోగపడే విధంగా ఇక్కడ ప్రత్యేకంగా రైతాంగాన్ని గుర్తించి వాళ్ళకి కావాల్సిన విత్తనాలు కానీ పంటలు పండే సదుపాయానికి సుగంధ ద్రవ్యాలు ఏ విధంగా ఇక్కడ డెవలప్మెంట్ చేయొచ్చునో ఆ విధంగా ఇక్కడ ఎంకరేజ్ చేసి ఇక్కడ రైతాంగానికి చేదోడు బోదోడుగా ఈ ప్రైస్ బోర్డు ఉండవలసిన పరిస్థితి ఉంది.
సుగంధ ద్రవ్యాల పార్కుకు అనుసంధాన రహదారి నిర్మాణం పూర్తి కాకపోవడంతో ఇరుకు రోడ్డులో భారీ కంటైనర్లు రాకపోకలు సాగించడానికి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. విదేశాలకు ఎగుమతి చేసే ఉత్పత్తులను కంటైనర్లలో పోర్టులకు పంపుతున్నారు. ఈ క్రమంలో ఇక్కడికి కంటైనర్లు రావడానికి అడ్డంకులు ఏర్పడుతున్నాయి. ఈ విషయాన్ని యూనిట్ల నిర్వాహకులు గత ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోలేదు. దీంతో పార్కు ప్రగతి కుంటుపడింది. సుగంధ ద్రవ్యాల పార్కులో యూనిట్లు స్థాపించేవారికి అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం అన్ని విధాలా ప్రోత్సాహం అందించింది. పార్కులో మౌలిక వసతులు కల్పించి 58 ప్లాట్లుగా విభజించారు. వాటిని ఔత్సాహికులకు లీజుకిచ్చారు. ఎకరా భూమి 7.5 లక్షల చొప్పున 30 ఏళ్లకు లీజుకిచ్చారు. డ్రైనేజీ, భూగర్భ విద్యుత్తు, అంతర్గత రహదారులు, నీటి సరఫరా వంటి సౌకర్యాలు ఉండటంతో ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ముందుకు వచ్చారు. ఐటీసీ, క్వాలిటీ వంటి ప్రతిష్టాత్మక సంస్థలు తమ యూనిట్లు ప్రారంభించాయి. రాష్ట్ర గిడ్డంగుల సంస్థ ఆధ్వర్యంలో భారీ గోదాములు, శీతల గిడ్డంగులు నిర్మించి అద్దెకు ఇచ్చారు. సుగంధ ద్రవ్యాలు ఎగుమతి చేసే మరికొన్ని సంస్థలు తమ యూనిట్లు ఏర్పాట్లు చేశాయి. అయితే వైకాపా ప్రభుత్వం 5 ఏళ్ల కాలంలో కనీస నిర్వహణ, మౌలిక వసతుల కల్పనను పట్టించుకోకపోవడంతో ఈ పార్కు ప్రగతి తిరోగమనంలో సాగింది. అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం పార్కులో వేసిన అంతర్గత రహదారులు సైతం అధ్వాన్నంగా మారాయి. తాగునీరు అందుబాటులో లేదు. ఇక్కడ పనిచేసే ఉద్యోగులకు, కార్మికులకు కనీసం క్యాంటీన్ సౌకర్యం కూడా లేకపోవడంతో యూనిట్లలో పనిచేసే వారికి ఆకలి బాధలు తప్పడం లేదు. ప్రారంభంలో వ్యాపారుల లావాదేవీల కోసం బ్యాంకును కూడా అందుబాటులోకి తెస్తామని చెప్పారని, ఇన్నేళ్లైనా బ్యాంకు తదితర సదుపాయాలు ఏర్పాటు చేయలేదని నిర్వాహకులు వాపోతున్నారు. 10 ఏళ్ల కిందట అభివృద్ధి చేసిన సుగంధ ద్రవ్యాల పార్కులోని వసతులు నిర్వహణాలోపం వల్ల ప్రస్తుతం అధ్వాన్న స్థితికి చేరాయి. ఔత్సాహికులు ఎవరైనా యూనిట్లు స్థాపించాలని వచ్చినా అక్కడి పరిసరాలు నిరుత్సాహపరిచేలా ఉన్నాయి. మొత్తం పార్కులో పావు వంతు కూడా యూనిట్లు ఏర్పాటు జరగక ఏ లక్ష్యం కోసం ఈ పార్కును ఏర్పాటు చేశారో అది నెరవేరడం లేదని వ్యాపారవేత్తలు, రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కూటమి ప్రభుత్వమైనా పార్కు నిర్వహణపై దృష్టి సారించాలని కోరుతున్నారు. మిర్చి, పసుపు, ధనియాలు, వాము, సిమ్ తులసి లాంటి 12 రకాల సుగంధ ద్రవ్యాలను శుద్ధి చేసేందుకు ప్రోత్సాహం ఇవ్వాలని కోరుతున్నారు. విలువ ఆధారిత ఉత్పత్తులుగా మార్చి ఎగుమతి చేసేందుకు వీలుగా చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అది చేస్తే అన్ని యూనిట్లు పూర్తి స్థాయిలో అందుబాటులోకొచ్చి పంట పండించే రైతులకు మెరుగైన ధరలు లభిస్తాయని, యువతకు ఉపాధి అవకాశాలు దక్కుతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
గత 5 ఏళ్ల నిర్లక్ష్యం వల్ల ఈ సుగంధ ద్రవ్యాల పార్క్ నుంచి ఎగుమతులు అనేవి పూర్తి స్థాయిలో జరగటం లేదు. ఇక్కడ యూనిట్లు అనేవి నత్తనడక సాగుతున్నాయి. ఇప్పటికైనా సరే మౌలిక వసతి కల్పనతో పాటు యూనిట్ నిర్వహణకు కావాల్సిన సౌకర్యాలు కల్పిస్తే ఈ సుగంధ ద్రవ్యాల పార్క్ అనేది పూర్వవైభవం తెచ్చుకొని జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఎగుమతులు చేస్తుందని చెప్పి కూడా వ్యాపారవేత్తలు అటు రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, ఉమ్మడి గుంటూరు జిల్లా.